వారంతా 20 సంవత్సరాలలోపు యువకులు. మద్యం మత్తులో తిరుగుతూ దారి దోపిడీలకు పాల్పడుతున్నారు. పదునైన ఆయుధాలను వెంట తీసుకుని ఆటోలో తిరుగుతూ ఒంటరిగా ఉండేవారిని లక్ష్యంగా చేసుకుని రాబరీకి పాల్పడుతున్నారు. డబ్బులు ఇవ్వకుంటే దాడులకు పాల్పడుతూ భయోందోళనకు గురి చేస్తూ వస్తున్నారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు 24 గంటల్లోనే దారి దోపిడీ గ్యాంగ్ను అరెస్ట్ చేసి కటకటాలకు నెట్టారు. కేసు నమోదు చేసుకున్న కొన్ని గంటల్లోనే నిందితులను పట్టుకున్న బేగంపేట పోలీసులను నార్త్ జోన్ డీసీపీ రివార్డులను అందించారు. రాబరీ గ్యాంగ్ అరెస్ట్ 24 గంటల్లో ఛేదించిన పోలీసులు. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. ఇక్కడ మీరు చూస్తున్న వీరంతా మహాకేటుగాళ్ళు. రాత్రైందంటే చాలు మద్యం తాగడం, ఆటోలో తిరగడం వీరికి అలవాటు. జలసాలకు అలవాటు పడిన వీరు దాడి దోపిడీలకు పాల్పడుతూ వస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో రోడ్డుపై వెళ్లే వారిని అటకాయించి కత్తితో బెదిరించి వారి వద్దున్న డబ్బులను తీసుకోవడంతో పాటు ఆభరణాలను సైతం లాక్కొని దాడులకు పాల్పడుతూ వస్తున్నారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న బేగంపేట పోలీసులు కేవలం 24 గంటల్లోనే 5 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మరో నిందితుడు పరారులో ఉన్నారు. నిందితుడి వద్ద నుంచి ఆటో, 5,500 రూపాయల నగదు, మొబైల్ ఫోన్, నక్కెల్ పంచ్, కత్తిని పోలీసులు స్వాధీనపరుచుకున్నట్లు నార్త్ జోన్ డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ తెలిపారు.
ఈ పర్సన్ని ఆపి, విక్టిమ్ని ఆపి మళ్ళీ సేమ్ ఎంఓతోనే వాళ్ళని కొట్టి ఆయన దగ్గర ఒక 8,500 క్యాష్ ఉండింది. ఆ క్యాష్ తన దగ్గర తీసుకొని మళ్ళీ జేబీఎస్ సైడ్ ఆటోలో అబ్స్కాండ్ అయ్యారు. సో ఇమీడియట్లీ నైట్లో మా క్రైమ్ టీమ్స్ డిఐ బేగంపేట ఆ రోజు నైట్ డ్యూటీలోనే ఉన్నారు. ఆయన ఇంకా ఆయనతో పాటు బేగంపేట క్రైమ్ టీమ్స్ రెస్పాండ్ చేసి లెస్ దాన్ 24 అవర్స్లో ఈ మొత్తం గ్యాంగ్ని పట్టుకుంటాం జరిగింది. అండ్ దీంట్లో
కంటోన్మెంట్ మట్ఫోర్డ్ ప్రాంతానికి చెందిన రాజేష్, నరసింహ, కార్తీక్, పరశురాం, శివలు 20 సంవత్సరాలకు వయసున్న వీరంతా స్నేహితులు. మరో మైనర్ కూడా వీరితో కలిసి కూలి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. వీరిలో రాజేష్ పాత నేరస్తుడు. జలసాలకు అలవాటు పడిన వీరంతా తేలికగా డబ్బు సంపాదించడంపై దృష్టి పెట్టి దొంగతనాలకు ఎంచుకున్నారు. రాత్రైందంటే చాలు ఆటోలో తిరుగుతూ ఒంటరిగా ఉండేవారిని టార్గెట్ చేసుకుని దారి దోపిడీలకు పాల్పడుతున్నారు. ఈ నెల 2వ తేదీన బేగంపేట ప్రకాష్ నగర్ కు చెందిన గురుఫామ్ అన్సారిని పేరక్ గ్రౌండ్ వద్ద కత్తితో బెదిరించి అతని వద్ద ఉన్న 6,000 రూపాయల నగదును లాక్కొని అన్సారీపై మూకుమ్మడిగా దాడికి పాల్పడి సెల్ ఫోన్ ద్వారా ఫోన్ పే 1,500 రూపాయలు వేయించుకున్నారు. మరుసటి రోజు జేబీఎస్ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రి సమయంలో ఆటోలో ఈ గ్యాంగ్ సంచరిస్తూ కాచిగూడకు చెందిన కళ్యాణ్ అనే వ్యక్తిని అటకాయించారు. కళ్యాణ్ వద్ద ఉన్న 8,500 రూపాయలతో పాటు సెల్ ఫోన్ను లాక్కొని దాడి చేశారు. బాధితుడు బేగంపేట పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
నైట్ అవర్స్లో సో రెండు కేసెస్ సేమ్ అక్యూజ్డ్ ఉన్నారు, డిఫరెంట్ విక్టిమ్స్ ఉన్నాయి. అండ్ డెకాయిటీ బుక్ చేసాం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ అక్యూజ్డ్ ఎక్కువ ఉన్నారు. సో దీంట్లో బేసిక్లీ ఒక టోటల్ 6 అక్యూజ్డ్ ఐడెంటిఫై అయ్యారు. 5 ఇప్పుడు మా కస్టడీలో ఉన్నారు, ఒక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. So
Begumpet ACP Gopalakrishna, CI Saidulu, DI Srinivasulu case దర్యాప్తు చేపట్టి వివరాలను సేకరించారు. నిందితులు వాడిన ఆటో నెంబర్ ఆధారంగా మట్ఫోర్ట్ ప్రాంతానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకున్న 24 గంటల్లోనే క్రైమ్ టీం నిందితుల్ని అదుపులో తీసుకుని విచారించగా రాబరీ విషయాన్ని వెల్లడించారు. 6 మంది నిందితుల్లో శివ పరారులో ఉండగా నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మరో మైనర్ బాలుని సీసీఎల్ కు తరలించారు. 24 గంటల్లోపనే కేసును ఛేదించిన బేగంపేట క్రైమ్ టీంను DCP Sadhana Rashmi Perumal, additional DCP Pagadala అశోక్లు అభినందించి రివార్డును అందజేశారు.
this case was detected in a very short time, so we appreciate our crime teams for taking it up and detecting it very swiftly. Further, ఇట్లాంటిది ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా again we once again request the public, please do inform us on time so that
ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా బెదిరింపుకు పాల్పడినా, దొంగతనాలు జరిగిన సకాలంలో పోలీసులకు ఫిర్యాదు చేస్తే కేసును ఛేదించడం తేలికవుతుందని, చాలా మంది నేరం జరిగినా తమ వరకు తీసుకురావడం లేదని డీసీపీ సాధన రష్మి పెరుమాళ్ అన్నారు. ఏదైనా నేరం జరిగిన వెంటనే 100కు సమాచారం అందించి పోలీసులకు పూర్తి వివరాలు అందించాలని సూచించారు. చాలా మంది పోలీసుల దృష్టికి తీసుకురాకపోవడంతో నేరస్తులు తప్పించుకుంటున్నారని డీసీపీ తెలిపారు.
కూడా when we had done the crime ఈ ప్రెస్ మీటింగ్ చేసినప్పుడు చెప్పాము, ఇట్లాంటి కొన్ని నైట్లో ఒఫెన్సెస్ ఇంక్రీజ్ అవుతున్నాయి. దీంట్లో ఒకటేమో ఫస్ట్ ఇన్సిడెంట్ అయినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు విక్టిమ్స్. అది ఇచ్చినా మేము సెకండ్ ఒఫెన్స్ అవ్వకుండా we could have acted sooner. So again our appeal to the public is ఎప్పుడైనా ఇట్లాంటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు they should immediately call dial 100 or inform the local police. At least వాళ్ళ it can happen before them also. అలా అయినప్పుడు కూడా even if they are not the victims, వాళ్ళ ముందు జరిగినా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే ఇమీడియట్లీ వాళ్ళని ట్రాక్ చేస్తాం, ఈజియర్ అవుతుంది. అండ్
తల్లిదండ్రులు తమ పిల్లలపై నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యుక్త వయసులో ఉన్న యువకులు మద్యానికి, డ్రగ్స్ కు అలవాటు పడి నేరాలకు పాల్పడుతున్న సంఘటనలు ఎన్నో వెలుగులో వస్తున్నాయి. మద్యానికి బానిసైన యువతపై ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ పై దృష్టి పెట్టేలా డీసీపీ పోలీసు సిబ్బందికి సూచించారు. అర్ధరాత్రి మరోసారి బ్యానర్లు కలకలం సృష్టించాయి. బస్టాప్లలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వెలిసిన బ్యానర్లు చర్చకు దారితీశాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేతల మధ్య మాటల యుద్ధాన్ని ప్రోత్సహిస్తుండగా జూబ్లీహిల్స్ ప్రజలు మోసపోవద్దంటూ అహనా పెళ్ళంట సినిమా డైలాగ్ను తెలియజేస్తూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ హామీలతో కంటోన్మెంట్ ప్రజలు ఉప ఎన్నికల్లో ఓటు వేసి మోసపోయారని, జూబ్లీహిల్స్ ప్రజలు మోసపోవద్దంటూ ప్రధాన బస్టాపుల్లో బ్యానర్లు వెలిశాయి. కంటోన్మెంట్లో 6,000 ఇందిరమ్మ ఇళ్లు ఎక్కడా? ఫ్లెక్సీల కలకలం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చివరి అంకానికి చేరుకుంటుండటంతో రాజకీయాలు మరింతగా వేడెక్కుతున్నాయి. అధికార పార్టీ కాంగ్రెస్ కంటోన్మెంట్లో వేల కోట్లతో అభివృద్ధి చేశామని ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహిస్తుండగా, కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాల ప్రచారం అంటూ బీఆర్ఎస్ పార్టీ జోరుగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా విలేకరుల సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఓటర్లను తమ వైపు మలుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధికి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్తుండటంతో ఆ 4,000 కోట్లు ఎక్కడంటూ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ వినూత్న రీతిలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రశ్నించారు.
ఏం చెప్పాలి జూబ్లీ హిల్స్ ప్రజలారా, ఇగోండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు, 6,000 ఇందిరమ్మ ఇల్లు, ఇగోండి పట్టాలు. రేవంత్ రెడ్డి గారు చెప్పేటి అన్ని కూడా కంటోన్మెంట్లో కోడిని చూపెట్టిండ్రు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో.
అహనా పెళ్ళంట సినిమాలో కోడిని చూపించి భోజనం పెట్టినట్లుగా ఉందంటూ కోడితో ప్రత్యక్షమై కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఇది అంటూ మన్నె క్రిషాంక్ చేసిన ప్రయత్నం సామాజిక మాధ్యమాల్లో viral గా మారింది. మరో ప్రయత్నంలో కాలీఫ్లవర్ తో విలేకరుల సమావేశానికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ ప్రజల చెవుల్లో కాలీఫ్లవర్ పెడుతున్నారంటూ తన సందేశాన్ని ఇచ్చారు. బీఆర్ఎస్ విమర్శలను తిప్పికొట్టేలా కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh 4,000 కాదు 6,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కొరకు ఖర్చు చేశామంటూ గాంధీ భవన్ వేదికగా సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించేవారు రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు.
రోజు నేను ktr గారిని, talasani srinivas yadav గారిని డిమాండ్ చేస్తున్నాను. వారు చెప్పిన తప్పును ఒప్పుకొని రాజీనామా చేయాలి, లేకపోతే మా కంటోన్మెంట్కి వచ్చి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి మా కంటోన్మెంట్ ప్రజలకి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి.
మంగళవారం జూబ్లీహిల్స్ లోని ప్రధాన కూడల్లో బస్టాపుల్లో బ్యానర్లు వెలిశాయి. కంటోన్మెంట్ మోసపోయాం, జూబ్లీహిల్స్ మోసపోకండి అంటూ పెద్దగా బ్యానర్లు ఏర్పాటు చేసి కంటోన్మెంట్ లో 6,000 ఇందిరమ్మ ఇళ్లు కనబడడం లేదంటూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. మధ్యలో కోడిని చూపిస్తూ భోజనం చేస్తున్న ఫోటోను ఏర్పాటు చేసి అహనా పెళ్ళంట సినిమా డైలాగ్ను గుర్తు చేశారు. కోడి కథతో ముందుకొచ్చిన క్రిషాంకే జూబ్లీహిల్స్ బస్టాప్ లో బ్యానర్లు ఏర్పాటు చేశారని జోరుగా ప్రచారం సాగుతుంది. జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు వేసే ముందు 2 సార్లు ఆలోచించండి అంటూ తన సందేశాన్ని క్రిషాంక్ అందజేశారు. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కంటోన్మెంట్ లో హాట్ టాపిక్ గా మారింది. ఓటర్లను ఆకట్టుకునేందుకు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ లో చేసిన అభివృద్ధిని చూపిస్తుండగా అసలు కాంగ్రెస్ పార్టీ అబద్ధాలతో ప్రచారం చేస్తుందంటూ బీఆర్ఎస్ నాయకులు కంటోన్మెంట్ ఉప ఎన్నిక హామీలను ప్రశ్నిస్తూ జూబ్లీహిల్స్ ప్రజలు మోసపోవద్దంటూ తమదైన శైలిలో ఎత్తుకు పై ఎత్తులేస్తూ ముందుకు సాగుతున్నారు. ఏకదాటిగా కురిసిన వర్షాలతో రోడ్లన్నీ గుంతలుగా మారాయి. కంటోన్మెంట్ అధికారులు రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహిస్తారని భావించినప్పటికీ పనులు ముందుకు సాగడం లేదు. అటు జీహెచ్ఎంసీలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. వర్షాలు తగ్గకపోవడంతో అధికారులు గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించలేకపోతున్నారు. మరోవైపు గుంతల రోడ్లతో వాహనదారులు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతం. దీనికి తోడు ట్రాఫిక్ దిగ్బంధంలో వాహనదారులు పడుతున్న ఇబ్బంది అంతా ఇంత కాదు.
గుంతల రోడ్ల కారణంగా ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడుతుందని భావించిన north zone traffic ACP Shankarraju private agency సహకారంతో గుంతలను పూడ్చే పనిలో నిమగ్నమయ్యారు. Dairy farm road, Suchitra road మార్గంలో భారీ గుంతలను కాంక్రీట్ రెడ్మిక్స్ తో పూడ్చివేశారు. గుంతల రోడ్లను పూడ్చేందుకు సహకరించిన సంస్థ ప్రతినిధులకు శంకర్రాజు అభినందనలు తెలిపారు. చాలా ప్రాంతాల్లో రోడ్లన్నీ గుంతలుగా మారాయని, దీంతో వాహనాలు నెమ్మదిగా ముందుకు కదులుతుండటంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని శంకర్రాజు తెలిపారు. తన వంతుగా ఓ సంస్థ సహకారంతో ప్యాచ్ వర్క్ పనులను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
హమాలీ బస్తీవాసులకు అండగా నిలుస్తూ కష్టసుఖాల్లో తోడు నీడగా నిలుస్తున్న మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు కృతజ్ఞతలను హమాలీ బస్తీవాసులు తెలిపారు. ఇటీవల నిర్వహించిన బొడ్రాయి పండుగ పూజా కార్యక్రమంలో పాల్గొనడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. బొడ్రాయి ఏర్పాటు నుండి పూజల వరకు ప్రతి సంవత్సరం ఎంతగానో తమకు సహకారాన్ని అందిస్తున్న talasani srinivas yadav రుణం ఎన్నటికీ తీర్చుకోలేమన్నారు. Padmarao Nagar BRS party incharge Gurram Pavan Kumar, division incharge Venkatesh Raju, నాయకులు ఏసూరి మహేష్, అంబులెన్స్ సురేష్, శ్రీకాంత్ రెడ్డి, బస్తీవాసులు సుభాష్, శ్యామ్, కుశాల్, సత్తి, దుర్గా, కౌశల్య, అరుణతో పాటు పలువురు తలసాని కలిసిన వారిలో ఉన్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం చేపట్టిన శబరిమలై మహాపాదయాత్ర మూడో రోజుకు చేరింది. భక్తి శ్రద్ధల మధ్య అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలతో పాదయాత్రను స్వాములు కొనసాగిస్తున్నారు. మూడవ రోజు షాద్నగర్ నుండి రాజాపూర్ వరకు పాదయాత్రను కొనసాగించారు. సుమారు 23 కిలోమీటర్లు మూడవ రోజు పాదయాత్రను స్వాములు కొనసాగించారు. పాదయాత్రగా వెళుతున్న స్వాములకు అడుగడుగునా భక్తులు స్వాగతం పలికారు. ఇరుముడితో పాదయాత్రగా బయలుదేరిన స్వాములు కలిసికట్టుగా భజనలు, కీర్తనలు పాడుకుంటూ ఆ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. అశోక్ గురుస్వామి, సుధాకర్ గురుస్వాముల సారథ్యంలో 80 మంది స్వాములు పాదయాత్రగా బయలుదేరారు. స్వాములంతా కలిసిమెలిసి పూజలు నిర్వహించుకుంటూ అల్పాహార భిక్షను స్వీకరిస్తూ పాదయాత్రను విజయవంతంగా కొనసాగిస్తున్నారు. స్వాముల రాకతో పలువురు వారికి కావలసిన ఏర్పాట్లను చేస్తూ స్వాముల ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. కొంతమంది స్వాములు కాళ్ల నొప్పులతో ఇబ్బంది పడుతుండగా ఒకరికొకరు సహాయం అందించుకుంటూ అయ్యప్ప స్వామిని ధ్యానించుకుంటూ కఠోర దీక్షను పూర్తి చేస్తూ పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ప్రతిరోజు ఎస్సీబీ న్యూస్ ద్వారా స్వాముల పాదయాత్ర విశేషాలను చూడగలరు.
కంటోన్మెంట్ బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోల్ బంక్ ఏర్పాటును నార్త్ జోన్ డీసీపీ సాధన లక్ష్మి పెరమాల్ పరిశీలించారు. పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు గతంలో ఆలోచన చేయగా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంతో చాలా భాగం ల్యాండ్ కోల్పోతున్న పరిస్థితి ఏర్పడింది. ఈ తరుణంలో పెట్రోల్ బంక్ ఏర్పాటుకు సాధ్య అసాధ్యాలను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అధికారులతో కలిసి డీసీపీ పరిశీలించారు. పోలీస్ స్టేషన్ ముందు పెట్రోల్ బంక్ నిర్మాణంకు ఎంతవరకు స్థలం అనువుగా ఉంటుందని అధికారులతో కలిసి పరిశీలించారు. ఏసీపీ గోపాలకృష్ణ, సిఐ తిరుపతిరాజు, పలు విభాగాల అధికారులు పెట్రోల్ బంక్ ఏర్పాటు స్థలాన్ని పరిశీలించారు.
ఉంటుందని ఎక్స్ప్లోర్ చేస్తారు తప్ప ఇంత పోతుంది అనేది చెప్పరు.
ఇక్కడ మొత్తం 50 మీటర్స్ పైన పోతుంది.
ఉదయం జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట, రాత్రి షాపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి వెంట స్థానిక నాయకుడిగా ఆలయాల్లో ప్రత్యేక పూజలతో పాటు పలు కార్యక్రమాల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. రాత్రి సమయంలో షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి వెంట ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు తన వంతుగా షాప్ యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. రాత్రి సమయంలో కార్తీక సోమవారం పురస్కరించుకుని న్యూ బోయినపల్లి పెద్దతోకట్ట బోలాశంకర ఆలయంలో లక్షదీపార్చన కార్యక్రమంను అట్టహాసంగా నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానంతో లక్షదీపార్చన కార్యక్రమంలో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని దీపం వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్తీక మాసం చాలా విశిష్టమైందని, పవిత్రంగా ఈ మాసంలో పూజలు నిర్వహిస్తారని జంపన్న ప్రతాప్ తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకుడు రాయల్ కుమార్, కిషన్ శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. Secunderabad contonment MLA Sri Ganesh Jubilee Hills ఎన్నికల ప్రచారంలో తన అనుచరవర్గంతో కలిసి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్ జయంతి కాలనీలో మంగళవారం డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టారు. కంటోన్మెంట్కు చెందిన అనుభవం కలిగిన రాజకీయ నాయకులు, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్లను వెంటబెట్టుకుని ఉప ఎన్నికల అనుభవాలను పంచుకుంటూ జూబ్లీహిల్స్ లో ఎన్నికల వ్యూహాన్ని రచిస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి చెయ్యి గుర్తుకు ఓటు వేసి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. మురళీ ముదిరాజ్, కరణ్తో పాటు పలువురు ప్రచార కార్యక్రమాల్లో శ్రీ గణేష్ వెంట పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను కలుస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ తనకు అప్పగించిన బాధ్యతను గొల్ల కిట్టు కుమార్తె చెర్రబోయిన వైష్ణవి పూర్తి చేస్తూ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సతీమణి వర్షతో కలిసి ప్రతిరోజు డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సమావేశాల్లో పాల్గొంటూ జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార విశేషాలను పార్టీ పెద్దలకు తెలియజేస్తూ వారి ప్రశంసలను వైష్ణవి అందుకుంటున్నారు. ఏఐసిసి తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను నవీన్ యాదవ్ సతీమణి వర్షతో పాటు వైష్ణవి కలిశారు. ఈ సందర్భంగా డివిజన్లో ఓటర్ల నుండి వస్తున్న స్పందనను వారు తెలియజేశారు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాటలకు అదే స్థాయిలో కంటోన్మెంట్ బోర్డు బీఆర్ఎస్ మాజీ బోర్డు మెంబర్ కౌంటర్ ఇచ్చారు. సవాళ్లకు ప్రతి సవాళ్లు విసిరారు. ఎన్నికలంటే చాలు కాంగ్రెస్ పార్టీకి భయమేస్తుందని, సీఎం అంటే గెలవనని అబద్ధం చెప్తే కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోలను చేసేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ కూడా మాట్లాడడం సరికాదంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి మండిపడ్డారు. కంటోన్మెంట్ కు చేసింది పేపర్ రూపకంగా చెప్పడం కాకుండా అసలు పనులు ఎక్కడ జరుగుతున్నాయో నిరూపించాలని, అంతేకాని ఇష్టం వచ్చినట్లు చెప్తే నమ్మేందుకు ప్రజలు ఏం పిచ్చోళ్లు కాదంటూ ఆయన మండిపడ్డారు.
అనేది ఎక్కడ చెప్పకుండా ఉట్టి ఎలక్షన్లు వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్స్ అంటేనే గుబులు పుడుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్కి. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే ఏ ఎలక్షన్ పోయినా ఖచ్చితంగా గెలిచి చూపించిన 10 ఏళ్ళ ప్రతి ఎలక్షన్ ఆల్మోస్ట్ 99% ఎలక్షన్స్ కూడా అన్ని గెలిచి చూపిస్తుంటే ఒక ఉత్సాహం ఉంటుండే. కానీ ఈ గవర్నమెంట్ వచ్చే వరకు ఎంత గుబులు పుడుతుంది వీళ్ళకంటే అసలు ఎలక్షన్ వస్తే ఏమవుతుందో, ఒక ఎలక్షన్ ఓడిపోతే ఇక ప్రజల ముందు మనం పోలేకపోతామో లేదో అనే ఒక భయం మాత్రం ఖచ్చితంగా ఉన్నది.
కంటోన్మెంట్ కు 4,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటిస్తే 4,000 కోట్లు కాదు 6,000 కోట్లు అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గాంధీ భవన్ సాక్షిగా మీడియా సమావేశం పెట్టి ప్రకటించడంపై కంటోన్మెంట్ గులాబీ బోర్డు మాజీ సభ్యుల టీం మండిపడింది. జేఎంఆర్ నివాసంలో మీడియా సమావేశంలో బోర్డు మాజీ సభ్యులు లోకనాథం, పాండు యాదవ్, పారసాని శ్యామ్ కుమార్, అనితా ప్రభాకర్, నల్లి వెంకట్రావు పాల్గొనగా అసలు గాంధీ భవన్ లో ఆయన మీడియా సమావేశం వెనుక ఆయనపై ఎంత ఒత్తిడి తెస్తున్నారో అర్థం అవుతుంది అంటూ నేతలు ఎద్దేవా చేశారు. ఏడాదిన్నర కాలంలో కంటోన్మెంట్ కు ఒరిగిందేమీ లేదని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేసి బడ్జెట్ కేటాయించిన పనులు ఇప్పుడు ప్రారంభమైతే అవి తమ పనులంటూ చెప్పుకోవడం హాస్యాస్పదంగా ఉందంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి మండిపడ్డారు. పేపర్ రూపకంగా చూపించడం కాదు, అసలు ఏదైనా పనికి కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టారా అంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు.
మరి ఇక్కడ స్థానికులైన ఎమ్మెల్యే గారు మరి ఎట్లా అంటే అక్కడ సీఎంఏ 4,000 కోట్లు అంటే ఇక్కడ 6,000 కోట్లు అని చెప్పేసిండు సడన్గా. 6,000 కోట్ల అభివృద్ధి అయిందంట. నాకు తెలిసి కంటోన్మెంట్ పుట్టినప్పటి నుంచి 6,000 కోట్ల అభివృద్ధి ఎప్పుడు కాలేదు. ఆ విషయాన్ని అంటే మీరు ఈ రోజు రేపు పొద్దున వెళ్ళి మళ్ళీ ప్రజల మధ్యలో తిరగాల. ఎందుకు మర్చిపోతున్నారు? ఇవాళ ఏదో జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఉంది కాబట్టి నేను ఏదైనా మాట్లాడేస్తా. నాకు తెలిసి డెఫినెట్గా ఆయనలో సీఎం గారి ప్రెషర్ ఈ రోజు మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే మీద ఉన్నది. ఆ ప్రెషర్ బట్టే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని, ఓటమి భయంతో అబద్ధాలాడడం సరికాదని, వారి అబద్ధాలు ఆడుతుంటే ఎమ్మెల్యే కూడా వారికి వంతపాడడం కంటోన్మెంట్ ప్రజానికాన్ని మోసం చేసినట్లే అని, రాజీనామా చేయడం ముక్కునేలకు రాయండి అని పలికే ముందు ముందుగా మీరు మంజూరు చేసిన బడ్జెట్ ఎప్పటిది, పనులకు ఆమోదం చేసింది ఏ ప్రభుత్వమో దినపత్రికలు తిరిగేసి చూసుకోవాలంటూ జేఎంఆర్ తెలియజేశారు.
అది ఇచ్చినందుకు ఈ రోజు వీళ్ళ ఒప్పందం అనమాట, కాంగ్రెస్ బీజేపీ ఒప్పందం. ఈ ఒప్పందం వల్ల ఈ రోజు వీళ్ళు రక్షణ శాఖ భూములు ఇవ్వడం ఇమీడియట్గా, అది కూడా ఫ్రీగా ఇవ్వడం కాదు, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చిండు, మళ్ళీ డబ్బులు ఇవ్వాలి వాళ్ళకు, ఫ్రీ గేమ్ కాదు. సార్ మీరేం డబ్బులు ఇచ్చిండు ఎకరాకు, మీరు వికారాబాద్లో ఏం తీసుకున్నారు? ఇది కూడా క్లారిటీగా మీరు పబ్లిక్ చెప్పాలా. అందరి పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు మీరు.
ఉట్టి ఒక ఎలక్షన్ రాగానే చెప్తున్నారు, మేము కాదు పబ్లిక్ చెప్తారు, బుకాయిస్తా ఉన్నారు. మినిస్ట్రీ ఇవ్వడం కూడా బుకాయింపే.
జూబ్లీహిల్స్ మాత్రమే కదని త్వరలో ఖైరతాబాద్ తో పాటు ఎక్కడ బై ఎలక్షన్లు వచ్చినా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమేనంటూ స్పష్టం చేయడంతో పాటు ప్రజలు కాంగ్రెస్ పార్టీ పాలనతో విసుగు చెందారని, తమ ఓటుతో అందుకు తగ్గట్టుగా బుద్ధి చెప్తారన్న ధీమాను బీఆర్ఎస్ బోర్డు మాజీ మెంబర్లు వ్యక్తం చేశారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో కంటోన్మెంట్ నాయకులంతా జూబ్లీహిల్స్ బాట పట్టారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక ప్రచారాన్ని తమ అనుచర వర్గంతో కలిసి కొనసాగిస్తున్నారు. బోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్, మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యుడు డీకే అరుణతో కలిసి బోరబండలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా డోర్ టు డోర్ ప్రచారాన్ని కొంత దీపికా నరేష్ నిర్వహించారు. మోండా డివిజన్ బీజేపీ అధ్యక్షుడు జెత్తు ప్రశాంత్ తో పాటు సీనియర్ నాయకులు గణేష్, అరుణ్, సాయి, రాహుల్, సుభాష్, నర్సింగ్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్ తన టీం సభ్యులతో కలిసి రహమత్ నగర్ లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. బోర్డు మాజీ సభ్యుల బృందం కలిసికట్టుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీత గెలిపే లక్ష్యంగా జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లను కోరారు. ktr ఆదేశాలతో నాగర్ కర్నూల్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో కలిసి శ్యామ్ కుమార్, మాజీ సభ్యుడు జక్కుల మహేశ్వర్ రెడ్డిలు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. శ్యామ్ కుమార్ టీం సభ్యులు యశ్వంత్ కుమార్, రాజారెడ్డి, ఉమేష్, వినోద్ కుమార్, అనురాధారెడ్డి, పద్మావతితో పాటు పలువురు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. Bowenpally market yard chairman Anand Babu తన టీం సభ్యులతో కలిసి జూబ్లీహిల్స్ లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. తన గురువు మైనంపల్లి హనుమంతరావుతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉదయం మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ప్రచారాన్ని ఆనంద్ బాబు నిర్వహించారు. జూబ్లీహిల్స్ ప్రజల నుండి మంచి స్పందన ఉందని, కాంగ్రెస్ అభ్యర్థి విజయం ఖాయమని ఆనంద్ బాబు ధీమా వ్యక్తం చేశారు. బోండా డివిజన్ సీనియర్ నాయకుడు జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్ తన టీం సభ్యులతో కలిసి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బిజీగా మారారు. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూచనలతో రహమత్ నగర్ లో ఎన్నికల ప్రచారాన్ని నరసింహ ముదిరాజ్ నిర్వహించారు. బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అశోక్ కుమార్, రాపోలు మాదిరి శ్రీనివాస్, వినయ్, వెంకటేష్, పరశురాంతో పాటు పలువురు నరసింహ ముదిరాజ్ వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
రేపు ఈమె దగ్గరికి పోయినాం అనుకో, మనకి ఏదైనా కష్టం బాధ ఉందన్నా చెప్పుకోవచ్చు.
అవును. అవును. చెప్పుకొని తీర్చుకోవడానికి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే కూడా
ఈమె ఈయన చెప్తాడు, ఈయన సార్ చెప్తాడు, పని అయిపోతుంది.
పని అయిపోతుంది.
ఆ సార్ కూడా
ఎందుకు గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు కూడా వచ్చింది మాకు.
ఉంటాడు, హైదరాబాద్ లో ఉంటాడు కాబట్టి మనకు హెడేక్ లేదు.
ఏది ఉన్నా వచ్చింది పాపం.
రోడ్లు అద్దం లేకుండా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమయం దగ్గర పడుతుండటంతో తనకు అప్పగించిన బాధ్యతలను పూర్తి చేస్తూ మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు జోరైన ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. తన కారులోనే సౌండ్ బాక్స్ పెట్టుకుని ఇక జనసాంద్రత ఉన్న చోట మైక్ పట్టుకుని ప్రచారాన్ని నిర్వహిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా యూసఫ్గూడ ప్రాంతంలో రేపాల వెంకటేశ్వర్లు మరింత బిజీగా మారారు. ఓవైపు సమావేశాల్లో వక్తగా వ్యవహరిస్తూ, మరోవైపు బహిరంగ సభల్లో సంక్షేమ పథకాలను తెలియజేస్తూ, ఇంకోవైపు కారులోనే సౌండ్ బాక్స్ ఏర్పాటు చేసుకుని ప్రచారం చేస్తూ ఆల్ ఇన్ రౌండర్ ప్రతిభను రేపాల వెంకటేశ్వర్లు కనపరుస్తున్నారు.
గెలుపు ఖాయం, భారీ మెజార్టీ కూడా ఖాయం. ఇవాళ జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది.
కంటోన్మెంట్ 4వ వార్డు brs party నాయకుడు నాగేంద్ర జన్మదిన వేడుకలను నేతలు ఘనంగా నిర్వహించారు. సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ తన టీం సభ్యులు మొక్కల కిరణ్, నల్లరాజు, రోషన్, ఎన్కేఎస్ సాయల్తో కలిసి లక్ష్మీనగర్ లో నాగేందర్ జన్మదిన వేడుకలను జరిపారు. శాల్వతో సత్కరించి కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ బులెటిన్ సమర్పిస్తున్న వారు షాహీ నవాబ్స్ కిచెన్స్. మా బ్రాంచ్లు వెస్ట్ మారేడుపల్లి, వారాసిగూడ, అశోక్ నగర్, బాలాజీ నగర్, అమీర్పేట్. 100 రూపాయలకే తినేవారికి తిన్నంత బిర్యానీ. ఇక ఆలస్యం ఎందుకు? బల్క్ ఆర్డర్ కొరకు సంప్రదించండి 8008008872. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.